ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ప్రతి ఒక్కరు ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారిని వ్యతిరేకిస్తున్నారు. సో నేను ఒకటే చెప్తున్నా, 30 సంవత్సరాల పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారు ఈరోజు వాళ్ళ వర్గానికి ఎస్సీ రిజర్వేషన్ సాధించుకున్నాడు. కోర్టు కూడా వాళ్ళు పూర్తిగా వాళ్ళకి తీర్పు ఇచ్చేసింది. ఎందుకు? ఆయన పడ్డ కష్టం అలాంటిది. ఆయన ఊరకైతే రాలా, ఊరక ఆడికెళ్ళి కోర్టులో పిటిషన్ వేయడం, కోర్టు తీర్పు ఇవ్వడం అంటే దాన్ని జరగల. 30 సంవత్సరాల పోరాటం చేస్తే ఈరోజు వాళ్ళకి రిజర్వేషన్ అనేది వచ్చేసింది. సో మా ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ప్రతి ఒక్కరూ ఇష్టానుసారంగా ప్రెస్ మీట్లు పెట్టి మందకృష్ణ మాదిగ గారిని విపరీతంగా ట్రోల్ చేసి తిడుతున్నారు. సో నిజంగా చూస్తుంటే ఎస్సీ మాల సోదరులు ఎట్టున్నారంటే ఇప్పుడు పక్కోడు బాగుపడితే వీళ్ళు ఓర్చుకోలేరు, అట్లా ఉంది పరిస్థితి. వీడు బాగుపడిపోయినా పర్లేదు, పక్కనోడు బాగుపడకూడదు. వాడు కూడా అన్నట్టు 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు, మీరు ఇన్ని రోజులు చేతులు కట్టుకొని ఎందుకు గమ్ము కూర్చున్నారు? మీరు మాట్లాడచ్చుగా. చేతులు కాలి నాకు ఆకులు పట్టుకున్నట్టు ఈరోజు మందకృష్ణ మాదిగ గారి మీద పడి ప్రతి ఒక్కరు ఏడవడం ఎందుకు? అసలు మందకృష్ణ మాదిగ లేకపోతే మాదిగ సామాజిక వర్గ ప్రజల పరిస్థితి ఏంది? వాళ్ళ మీద ఎన్ని దాడులు జరిగేది, ఏ విధంగా వాళ్ళు కొట్టి చంపేవాళ్ళు? సో ఒకసారి ఆలోచించండి. ఈరోజు మందకృష్ణ మాదిగ ఉండబట్టి మాదిగ సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఒక్కరూ కాళ్ళ ఎగరేసుకొని తిరుగుతున్నారు రోడ్ల మీద. అది గమనించండి ప్రతి ఒక్కరు. మందకృష్ణ మాదిగ గారు ఊరకైతే రాలా, ఆ రిజర్వేషన్ సాధించాల. 30 సంవత్సరాల పోరాటం చేసి సాధించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఎవరన్నా మందకృష్ణ మాదిగ చేసినట్టు కష్టం ఎవరన్నా పడ్డారా? ఆయన చేసినట్టు దీక్షలు ధర్నాలు ఎవరైనా చేశారా? ఎదిరించారా? కేంద్రాన్ని కూడా అడ్డం తిరిగాడు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడ్డం తిరిగారు. సో మీరు ఎవరన్నా అట్ట చేశారా? ఎవరు చేయలే. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఫైట్ చేసి వాళ్ళ వర్గానికి రిజర్వేషన్ సాధించుకున్నాడు. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారితో పోటీ పడాలనుకుంటే మీరు కూడా అదేవిధంగా దీక్షలు ధర్నాలు చేయండి, అవసరమైతే కేంద్రంతో కొట్లాడండి, మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రులు ఎదిరించండి. అప్పుడు మాల సామాజిక వర్గానికి వీళ్ళు కూడా ఒక రిజర్వేషన్ అనేది ఏదో చూపిస్తారు, లేదా కోర్టు మనకు న్యాయం చేసింది. అంతేగాని పూర్తిగా మందకృష్ణ మాదిగ గారిని మటుకు విమర్శించొద్దు. ఆయన తప్పు అయితే ఎటువంటిది లేదు. ఆయన ఆయన వర్గానికి రాత్రింబవళ్ళు కష్టపడి ఆయన పోరాటం చేసి సాధించుకున్న వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. సో మందకృష్ణ మాదిగ గారిని చాలామంది తక్కువ అంచనా వేస్తున్నారు. ఆయన ఇప్పుడు ఏ జిల్లా వచ్చినా సరే వేల సంఖ్యలో అక్కడికి వస్తారు జనం. ఎవడు కూడా 500 1000 రూపాయలు డబ్బులు ఇచ్చి క్వార్టర్ మందు ఇచ్చి బిర్యానీ పెట్టిస్తే వచ్చే మాదిగ సామాజిక వర్గ ప్రజలైతే ఎవరు లేరు. మందకృష్ణ మాదిగ గారు ఏ నియోజకవర్గం వచ్చినా ఏ జిల్లా వచ్చినా లక్షల మంది జనాలు వస్తారు. అది మట్టి గుర్తుపెట్టుకోండి. ఉదాహరణ ఏం లేదు, ఆ రోజు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్ దగ్గర జరిగింది మోడీ గారు వచ్చినప్పుడు ఎంతమంది జనం వచ్చారు, ఎన్ని లక్షల మంది వచ్చారు అనేది ఒక్కసారి గమనించండి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మందకృష్ణ మాదిగ గారిని విమర్శిస్తున్నారు చాలామంది. సో చాలా పొరపాటు, ఒకసారి సరి చేసుకోండి, బాగుంటుంది. Thank you.